త్వరలో కొత్త ఆధార్ కార్డులు రాబోతున్నాయి. ఎందుకంటే ఆధార్ కార్డులు విపరీతంగా దుర్వినియోగం అవుతున్న నేపథ్యంలో దానిని అరికట్టడంతో పాటు అక్రమ ఆఫ్లైన్ ధృవీకరణను తగ్గించడానికి Unique Identification Authority of India కొత్త మార్పులు చేయబోతోంది. పేరు, ఇతర వివరాలేవీ లేకుండా కేవలం ఫోటో, QR కోడ్ మాత్రమే కొత్త కార్డు మీద ఉంటాయి. దీని ద్వారా కార్డుదారుల వ్యక్తిగత సమాచారాన్ని దుర్వినియోగం చేసే అవకాశం తగ్గుతుంది. హోటళ్లు, ఈవెంట్ నిర్వాహకులు, ఇతర సంస్థలు ఆధార్ కాపీని తీసుకుని ఆఫ్లైన్ ధృవీకరణ చేస్తున్నారు. ఇది చట్టవిరుద్ధం. ఈ అక్రమ పద్ధతులను నివారించేందుకు కొత్త కార్డులు తెస్తున్నట్లు UIDAI CEO Bhuvanesh Kumar తెలిపారు. ఈ డిసెంబర్ నుంచే అమలు చేస్తామని చెప్పారు. ఆధార్ చట్టం ప్రకారం ఏ వ్యక్తి ఆధార్ నెంబర్ లేదా Biometric సమాచారాన్ని ఆఫ్లైన్ వెరిఫికేషన్ కోసం సేకరించడం, ఉపయోగించడం, నిల్వ చేయకూడదు. కానీ చాలా సంస్థలు ఆధార్ కార్డుల ఫోటో కాపీలను సేకరించి నిల్వ చేస్తున్నాయి. అసలు ఆధార్ను ఎప్పుడు డాక్యుమెంట్గా ఉపయోగించరాదు. అందుకే ఆధార్ కార్డుపై అదనపు వివరాలు అవసరం లేదని, కేవలం ఫోటో, QR కోడ్ మాత్రమే ఉంటే చాలని భువనేష్ కుమార్ అంటున్నారు. ఆధార్ను ఒక డాక్యుమెంటులా కాకుండా QR ధృవీకరించుకోవచ్చు. అంటే QR కోడ్ స్కాన్ చేస్తే కార్డు నెంబర్, వయస్సు ధృవీకరణ ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కేవలం ఫోటో, QR కోడ్తో కూడిన కొత్త ఆధార్ కార్డులు జారీ చేసే కొత్త యాప్ డిసెంబర్లో రాబోతుంది. ఇది 18 నెలల్లో పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. దీని ద్వారా ఆధార్ కార్డులో చిరునామాను, మొబైల్ నెంబర్లను అప్డేట్ చేసుకోవచ్చు. కేవలం ఫోటో, QR కోడ్తో కూడిన కొత్త ఆధార్ కార్డులు డిసెంబర్ నుంచి అందుబాటులోకి తీసుకువస్తారు.